Audio Jungle.
ఎటువంటి ప్రమాదం అయితే లేదు. బస్సు పూర్తిగా లోపల పూర్తిగా దగ్ధం అయిపోయింది.
Nagaland registration, private travels, Varun travels.
Sir ఎక్కడే ఉన్నా సార్, స్పాట్లోకి వచ్చేసారు. అయ్యింది సార్, ఫైర్ అయ్యింది.
దిగిపోయిన డ్రైవర్ నుంచి చూస్తాం. ఆ కర్నూలు అవి అయితే మరీ ఘోరంగా ఇరవై మంది చచ్చిపోయారు, పది మంది చచ్చిపోయారు. వరుణ్ ట్రావెల్స్
ప్యాసింజర్ అండి. ఆ, హైదరాబాద్ టు గుంటూరు వెళ్తుంది బస్సు. నాది విజయవాడ స్టాపు. సో బస్సు కొంచెం సౌండ్ వస్తుందని డ్రైవర్ గారు ఆపారు. ఫైవ్ థర్టీ మార్నింగ్ ఆ టైంకి ఆ, ఆపారు. మెల్లమెల్లగా వెనకాల నుంచి బ్యాక్ సైడ్ నుంచి స్మోక్ రావడం స్టార్ట్ అయింది. స్మోక్ వచ్చి ఆ, రావడం స్టార్ట్ అయ్యింది. ఇంకా జనాలు కొంచెం అలర్ట్ అయ్యారు అయ్యారు అలర్ట్ అయ్యి మెల్లమెల్లగా ఒకేసారి అందరు దిగిపోయారు.
ఆరు కిలోమీటర్లు.
ఎవరికి ఆ, నష్టం లేదు. కొన్ని ఐటమ్స్ కొన్ని మిస్ అయ్యాయి అంతే.
అంటే బస్సు మొత్తం ఒకేసారి ఫైర్ అయిందండి.
ఆ మెల్లగా స్టార్ట్ అయింది. సో ఆ కొంచెం టైం ఉంది కాబట్టి అందరు దిగిపోయారు. ఏం
అంటే డ్రైవర్ అప్రమత్తంగా ఉండడంతో
ఆ డ్రైవర్ ఆపడం వల్ల సేఫ్ సేఫ్ అయ్యారు.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు సార్ మీరు?
నేను విజయవాడ, హైదరాబాద్ నుంచి విజయవాడ.
కిలోమీటర్ దూరం వచ్చినాక పొగ స్మోక్ వస్తుంది సార్. వచ్చిన తర్వాత స్మోక్ వస్తుందని చెప్పి మా కుర్రోడిని చూడమంటే స్మోక్ వస్తుంది సైడ్ తీసి ఆపాను. ఆపి ముందు ప్యాసింజర్లు మొత్తం దిగి దింపేశాను. దింపేసిన తర్వాత ఒకసారిగా ఫైర్ ఎక్కువైపోయింది. వెనక వాళ్ళ కస్టమర్ లగేజీలు దింపేసి వాళ్ళ లగేజీలు మొత్తం ఇచ్చేసాము.
అది ఏంటి సార్ ప్రాబ్లం? ఎక్కడ వచ్చింది మంట అసలు అది?
అది వెనక నుంచి షార్ట్ సర్క్యూట్ అయ్యేటుంది సార్ అది.
ఓకే సార్.
అందరికీ నమస్కారం అండి. నేను కంచికచర్ల పోలీస్ స్టేషన్ ఎస్ఐని మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయం సుమారుగా ఫైవ్ ఫార్టీ మాకు ఉదయం ఆరు గంటల టైంలో మాకు ఇలా ఇన్ఫర్మేషన్ అందింది. ఇక్కడ కేసర్ దాటిన తర్వాత టువర్డ్స్ హైదరాబాద్ విజయవాడ కేసర్ దాటిన తర్వాత ఇన్వెంటా కంపెనీ దాటిన తర్వాత ఇలా బస్సులో యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా మేము స్పాట్కి రావడం జరిగింది. ఇది ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు. మేము వచ్చేసరికి బస్సు తగలబడుతుంది. ఇమీడియట్గా మేము ఫైర్ సిబ్బంది అంతా కూడా మంటలను అదుపులో తీసుకున్నాం. ట్రాఫిక్ కూడా రెగ్యులేట్ చేసాము. ఇక్కడ ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం ఏం జరగలేదండి. బస్సులో ఉన్న ఎవరికి కూడా ఎటువంటి ప్రాణాపాయం ఏం జరగలేదు. బస్సులో బ్యాక్ సైడ్ స్మోక్ వస్తుందని చెప్పి డ్రైవర్ పక్కన ఆపాడంట. ఆపి ఇమీడియట్గా ప్యాసింజర్లందరినీ దింపి వాళ్ళ లగేజ్లు కూడా తీసుకున్న తర్వాత ఇంక చూస్తే బస్సు అలా ఫైర్ స్టార్ట్ అయింది. ఇమీడియట్గా వాళ్ళు మాకు మాకు ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మేము సీన్లోకి వచ్చాం. ప్రస్తుతానికి అయితే ఎటువంటి ప్రాణాపాయం లేదు. అంత ట్రాఫిక్ కానీ ఫైర్ కానీ కంట్రోల్. ఓకే అండి, మొత్తం ముప్పై తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నారని చెప్పి డ్రైవర్ చెప్తున్నారు.
మొత్తం ఎంతమంది సార్ ప్రయాణికులు? వీళ్ళకైతే
ఐదు ఫైర్ కాల్ వచ్చింది. ఇక్కడ పేర్కల్పాడు బస్ స్టాప్ దగ్గరలో అగ్ని ప్రమాదం జరుగుతుందని ఫోన్ చేశారు. మేము ఏసీ బస్సు, సరే మేము టర్న్అవుట్ చేసి వెంటనే వచ్చాము. ఇక్కడ పరిస్థితి చూస్తే బాగా మంటలు తీవ్రంగా ఉన్నాయి. మేము రాగానే నందిగాం బండిని కూడా టర్న్అవుట్ చేశాము. దాంతోపాటు ఈ టోల్ గేట్ వాళ్ళ వాహనం కూడా వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మా డిఎఫ్ఓ గారు, డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారికి తెలియజేశాం. ఆయన డైరెక్షన్లో ఇది మేము ఫోమ్ టిన్లు ఒక నాలుగు ఉపయోగించి మొత్తం స్పాంజి ఘాటాన ఫోమ్ టిన్లు ఉపయోగించి ఫోమ్ వల్ల త్వరగా ఆరిపోయింది. లేకపోతే బస్సు ఇంకా టైర్లు ఇవి కూడా పోయాయి. బస్సు చాలా సేఫ్ సేవ్ అయింది. ఇంజను సైడు ఓన్లీ సీట్లే గాలిని, ఇంజన్ అంటే ముందే అంటుకుంది కాబట్టి ఆ వైర్లన్నీ కాలిపోయినాయి. ఈ సీట్లు ఫోమ్ కొడతాను త్వరగా రికవరీ అయింది బస్సు. టైర్లు కానీ బస్సు కానీ బాడీ కానీ బాగా సేవ్ అయింది. నా నాలుగు టిన్లు ఫోమ్ వాడాము మేము.
సరే.
వచ్చి.